ఇందాక మీరు అన్నారు శోభన్ బాబు గారితో బాగా ఫ్రెండ్షిప్ అని. అసలు ఎప్పుడు ఎలా అది మీకు?
నాకు ఆల్మోస్ట్ నా సిక్స్టీన్త్ ఇయర్లో అనుకుంటా ఫస్ట్ టైం ఆయన నేను మహాలక్ష్మి అని ఒక సినిమా వాణిశ్రీ శోభన్ బాబు గారిది మద్రాస్లో షూటింగ్ అప్పుడు కలిసా. మా ఫాదర్కి తెలుసు ఆయన బాగా ముందు నుంచి. అప్పుడు కలిసినప్పుడు మాట్లాడుకుని ఆ టైంలో మహాలక్ష్మి తర్వాత అప్పుడే నేను వైజాగ్లో సెవెంటీ ఎయిట్లో జాయిన్ అయ్యాను బీఫార్మసీ.
హుహు.
వైజాగ్ వచ్చినప్పుడు గోరింతాకు సినిమా తర్వాత ఆ వైజాగ్ వచ్చినప్పుడు కలవాలి మీరు, నేను అక్కడే ఉంటాను, ఆ షూటింగ్ వచ్చినప్పుడు నాకు చెప్పాలి అని అంటాం.
ఆహా!
సో ఆ షూటింగ్ మొదలైనప్పుడు నేను అప్సరా అని హోటల్ ఉండేది అప్పుడు, ఇప్పుడు పేరు మారింది ఆ అప్సరాలో. సో నేను అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిసిన తర్వాత ఆల్మోస్ట్ ఆ షూటింగ్ జరిగిన రోజుల్లో చాలా రోజులు సాయంత్రం నాకు యూనివర్సిటీలో ఉన్నప్పుడే, అప్పుడు స్టార్టింగ్లో ఫస్ట్ ఇయర్లో బైక్ ఉండేది, తర్వాత కారు ఉండేది.
హ్మ్.
సో అప్పుడు నేను ఈవినింగ్స్ శోభన్ బాబు గారికి ఎటువంటి అలవాట్లు లేవు అనేది నైట్ టిఫిన్ తిని పడుకుంటాం.
అదే. <chuckles>
సో ఈవినింగ్స్ నేను వెళ్ళి, ఆయన ఎక్కువగా జనాలతో కూడా మరీ కలవరు.
హ్మ్.
సో నేను వెళ్ళి ఆయనతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటా ఉండేవాడిని. ఆ రోజుల్లో మా యూనివర్సిటీలో కూడా శోభన్ బాబుతో అంతసేపు కూర్చున్నాడంటే అతను కొంచెం పీక్లోనే ఉన్నాడు శోభన్ బాబు గారు.
అవును.